హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. Pastor Praveen గారు ఆడపిల్లల తల్లిదండ్రులకు ఒక సూచన సలహా చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, ఆడపిల్లలను కలిగి ఉన్న తల్లిదండ్రులారా, మీరెంతో ధన్యులు అని ఆయన మాట్లాడుతున్నాడండి. నిజమేనండి, ఆయన ఇంట్లో ఇంచుమించు ఒక 10 మంది స్త్రీలు ఉంటారని ప్రవీణ్ గారు చెప్పారు. ఆ 10 మందిలో ఒక ఇద్దరు ప్రవీణ్ గారి కుమార్తెలు, మిగతా 8 మంది ఆయన దత్తత తీసుకుని ప్రతిదినం వారిని పోషిస్తూ ఉన్నాడండి. ఎంత గొప్ప విషయం అండి. 8 మందిని పిల్లలను ఆయన ప్రతిరోజు పోషిస్తున్నాడు. ఎంత గొప్ప సేవాభావం కలిగి ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. నిజమే, చాలామంది గొప్ప గొప్ప ఉద్యోగాలు, అధికారం కలిగినటువంటి వారు కూడా కనీసం కేవలము ఒక వ్యక్తిని కూడా పోషించినటువంటి పరిస్థితుల్లో ఈ దినాన ఉన్నారండి.